శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాన్ని కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ 18 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాన్ని కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ పాత పాటేశ్వరమ్మ దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. ఫోన్ ద్వారానే మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా జ్యోతిష్యం చెప్పబడును. అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువు గారిని సంప్రదించండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. మన గురువు వచ్చి రామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈరోజు ఈ రాశివారి దినఫలిత ప్రకారము ఆర్థిక వ్యవహారాల్లో ఈరోజు మీకు సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి. అనుకోని ధనలాభము సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వకుండా పొదుపుపై దృష్టి పెట్టండి. అయితే ఊహించని ఖర్చులు కూడా తలెత్తే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండటం చాలా అవసరము. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు సంతోషదాయకంగా అయితే ఉండబోతున్నాయి. ఇంట్లో ఆనందోత్సాహాల వాతావరణం నెలకొని ఉంటుంది. మీ ప్రియమైన వారితో సంతోషకరమైన క్షణాలను కూడా ఈరోజు పంచుకుంటారు. అయితే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నందువలన మాటల విషయంలో జాగ్రత్త వహించండి. స్నేహితుల సహకారము ఈరోజు మీకు పుష్కలంగా లభించబోతుంది. కష్ట సమయాల్లో మీకు అండగా నిలబడడానికి వారు సిద్ధంగా ఉండబోతున్నారు. ఇది మీకు ఎంతో ధైర్యాన్ని కూడా ఇస్తుంది. కొత్త స్నేహితులను సంపాదించేటప్పుడు వారిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే వారిని నమ్మటం అయితే మంచిది. దాంపత్య వైవాహిక జీవితంలో ఈరోజు మీకు మధురానుభూతులు అయితే కలగబోతున్నాయి. మీ భాగస్వామితో ఈ బంధం అనేది మరింత బలపడబోతుంది. ఒకరినొకరు ప్రేమను, ఆప్యాయతను పంచుకుంటారు. అయితే చిన్న చిన్న విషయాల్లో కూడా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశాలు అయితే బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. అప్పుడే మీ బంధం మరింత దృఢంగా అయితే ఉండబోతుందండి. ఆరోగ్యము విషయంలో కూడా ఈరోజు మీకు చాలా వరకు కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే మిమ్మల్ని బాధిస్తాయి. శారీరక అలసటతో పాటు మానసిక ఒత్తిడిని కూడా ఈరోజు ఆవహించే అవకాశం ఉంది. తీరిక సమయాల్లో విశ్రాంతి తీసుకోవడము, సరైన ఆహారపు అలవాట్లు పాటించడం చాలా అవసరమని తెలుసుకోండి. అధికారులతో మీ వ్యవహారాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ పై అధికారుల మీ పనితీరును గుర్తించి మీకు తగిన ప్రోత్సాహిస్తారు. మీరు చేయాలనుకున్న పనులు సులభంగా పూర్తవుతాయి. కొన్నిసార్లు మీ మాట తీరు వల్ల అధికారులు కాస్త ఇబ్బంది పడవచ్చు. కాబట్టి ఆలోచించి మాట్లాడడం మంచిది. ఆధ్యాత్మిక చింతన ఈరోజు మీకు విశ్రాంతినైతే సంతృప్తిని అందిస్తుంది. దేవాలయ సందర్శన లేదా ప్రార్థనలో పాల్గొనడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. అయితే ఆధ్యాత్మిక మార్గంలో మీరు ముందుకు సాగేటప్పుడు కొన్నిసార్లు భౌతిక విషయాల పట్ల మీకున్న వ్యామోహం మిమ్మల్ని వెనక్కి లాగే అవకాశం ఉంది. ఆనందం ఈరోజు మీకు ఆనందకరమైన రోజు అయితే కాబోతుంది. చిన్న చిన్న విషయాలు కూడా మీకు ఎంతో సంతోషాన్ని కలిగించబోతున్నాయి. మీ జీవితంలో ఉల్లాసభరిత వాతావరణం నెలకొని ఉంటుంది. కొన్నిసార్లు మీ సంతోషాన్ని ఇతరులతో పంచుకునేటప్పుడు వారి ప్రతిస్పందన మీకు నిరాశ కలిగించవచ్చు. కాబట్టి ఇతరుల అంచనాలు మీ సంతోషానికి కొలమానాలు చేసుకోకండి. ఎప్పుడు కూడా మీ సంతోషం మీకే ముఖ్యం కాకుండా పక్కన వాళ్ళు కూడా ఏమైనా అనేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడడం ద్వారా మీకున్న ఏమైనా సరే సంతోషకరమైన జీవితాన్ని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇతరుల అంచనాలు మీ సంతోషానికి పక్క వేసుకోండి. ఆఫీస్లో మీ పనితీరును ఈరోజు అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీ సహోద్యోగులతో కలిసి పనిచేయడము మీకు సులభతరమవుతుంది. మీరు మీ లక్ష్యాలను సమర్థవంతంగా చేరుకుంటారు. పని భారం ఒక్కసారిగా పెరిగి మిమ్మల్ని కాస్త ఒత్తిడికి గురి చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ప్రణాళికతో ముందుకు సాగండి. కార్యక్రమాలు ఈరోజు చేపట్టబోయే ముందు కార్యక్రమాలు ఈరోజు విజయవంతంగా అయితే పూర్తవుతాయి. మీరు ప్రారంభించాలనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. మీకు సానుకూల ఫలితాలు అయితే లభించబోతున్నాయి. కొన్ని వ్యక్తిగత కార్యక్రమాల్లో ఆటంకాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా అవసరము. క్రీడారంగంలో మీకు ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. మీ శారీరక సామర్థ్యం బాగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు అజాగ్రత్త వల్ల చిన్న గాయాలయ్యే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఆటలు ఆడేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. గొడవ ఈరోజు అనవసరమైనటువంటి గొడవలు దూరంగా ఉండటం అయితే చాలా మంచిది. చిన్న చిన్న విషయాల్లో అనవసరంగా వాదించడం వల్ల మీ మానసిక ప్రశాంతత అయితే దెబ్బతింటుంది. మీ మాట తీరు వల్ల ఎదుటివారు అపార్థం చేసుకునే అవకాశం కూడా రేపటి రోజు కనబడుతుందండి. కాబట్టి సంయమనం పాటించడం అవసరము. ఈరోజు మీరు అన్ని విషయాల్లోనూ కాస్త అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో, ప్రయాణాల్లో ఇతరులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. మీరు తీసుకున్న నిర్ణయాలు తొందరపాటుతో ఉండకుండా అన్ని కోణాల్లో ఆలోచించి తీసుకోవాలి. మీరు చేసే కొన్ని పాత తప్పుల నుండి ఈరోజు మీరు పాఠాలు నేర్చుకోబోతున్నారు. గత అనుభవాల నుండి మీరు పొందిన జ్ఞానం భవిష్యత్తులో మీరు మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఈరోజు మీరు కూడా అన్ని పొరపాట్లు చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి మీ చర్యల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం రెండు కూడా పుష్కలంగా లభించబోతున్నాయి. మీరు ఎదుర్కొనే సవాళ్ళను ఎదుర్కొంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి కొన్నిసార్లు పరిస్థితులు మీకు అనుకూలంగా లేనప్పటికీ మీరు ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగటం అయితే చాలా ముఖ్యము. మీపై మీకు నమ్మకం ఈరోజు అయితే మరింత పెరగబోతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం అయితే లభించబోతుంది. ఇది మీరు చేయాలనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి దోహదపడుతుంది. అయితే ఇతరుల పట్ల అతిగా నమ్మకం పెట్టుకోవడం వల్ల మీరు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉందండి. కాబట్టి కొంత అప్రమత్త అవసరము. సామాజిక గౌరవ సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు అయితే లభించబోతున్నాయి. మీ పనులు, మీ ప్రవర్తన వల్ల అందరి మన్ననలు కూడా మీరు పొందబోతున్నారు. ఇది మీకు ఎంతో సంతోషాన్ని కూడా ఇవ్వబోతుంది. అయితే కొంతమంది మీ ఎదుగుదలను చూసి అసూయపడే అవకాశం కూడా ఉంది. కాబట్టి వారి మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగండి. వ్యవహారిక నైపుణ్యాలు, వ్యతిరేక నైపుణ్యాలు ఈరోజు మీకు ఎదురుపడబోతున్నాయి. మీరు ఎదుటి వారితో సమర్థవంతంగా సంభాషించగలుగుతారు. మీ పనులను కొంత సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు.
కొన్నిసార్లు మీ మాట తీరును సరిదిద్దుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. లేదంటే ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం కూడా తలెత్తబోతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఈరోజు మీకు ఆసక్తి పెరగబోతుంది. మీ సాంప్రదాయాలను, సంస్కృతిని గౌరవించడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. కొన్నిసార్లు ఆధునికత పేరుతో ఈరోజు మీ సంస్కృతిని మర్చిపోవద్దు. రెండింటిని కూడా సమతుల్యం చేసుకోవడం ముఖ్యమని తెలుసుకోండి. ప్రేమ సంబంధాలు ఈరోజు మీకు చాలా వరకు కూడా సానుకూల ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయి. మీ ప్రేమ బంధం బలపడబోతుంది. మీరు మీ భాగస్వామితో సంతోషం గడపబోతున్నారు. అయితే అపార్థాలు తలెత్తకుండా చూసుకోవడము, ఒకరినొకరు సమయం కేటాయించుకోవడం చాలా ముఖ్యము. సమావేశాల్లో ఈరోజు మీరు పాల్గొనే అవకాశం విజయవంతం అవబోతుంది. మీ ఆలోచనలకు మంచి స్పందన అయితే లభించబోతుంది. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడంలో ముందుకు సాగుతారు. కొన్ని ఆకస్మిక సమావేశాలు మీ ప్రణాళికను కాస్త మార్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి కొంచెం సర్దుబాటు చేసుకోవాల్సి ఉంటుంది. సృజనాత్మకత, మీలోని సృజనాత్మకత ఈరోజు బయటపడబోతుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగబోతున్నారు. మీ కళాత్మక అభిరుచులను ప్రదర్శిస్తారు. కొన్నిసార్లు మీ సృజనాత్మకత అయిన ప్రోత్సాహం లభించకపోవచ్చు. నిరాశ చెందకుండా మీ ప్రయత్నం మీరు కొనసాగించండి. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఈరోజు మీకు మంచి రోజండి. మీరు నూతన ఆవిష్కరణలు చేయడానికి కూడా ప్రయత్నిస్తారు. మీ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. అయితే పెట్టుబడి పెట్టేటప్పుడు సరైన అవగాహనతో అయితే ముందుకు సాగడం చాలా మంచిది. ఈరోజు మీరు ఎన్నో విషయాల నుండి ప్రేరణ అయితే పొందుతారు. మీ చుట్టూ ఉన్నవారు మీ ఆస్తులు మీకు స్ఫూర్తిని ఇస్తారు. ఇది మీరు ముందుకు సాగటానికి తోడ్పడుతుంది. కొన్నిసార్లు మీరు ప్రేరణ కోల్పోయే అవకాశం కూడా ఉందండి. అప్పుడు మీకు నచ్చిన పుస్తకాలు చదవడము లేదా స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో మాట్లాడడము మంచిది. పర్యటనలకు ఈరోజు మీకు చాలా వరకు కూడా అనుకూలమైన సమయం అండి. మీరు చేపట్టబోయే ప్రయాణాలు సుఖమయంగా, లాభదాయకంగా అయితే ఉండబోతున్నాయి. అయితే ప్రయాణాల్లో మీ వస్తువుల పట్ల జాగ్రత్త వహించడము చాలా ముఖ్యంగా. రద్దీ ప్రదేశాల్లో అప్రమత్తంగా ఉండటం చాలా అవసరము. ప్రతిభాభివృద్ధి, మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు మంచి అవకాశం. మీరు కనుక్కున్న నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు మీకున్న ప్రతిభను పూర్తిగా గుర్తించుకోవచ్చు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీ నైపుణ్యాన్ని ప్రదర్శించండి. వ్యక్తిత్వం ఈరోజు మీ మెరుగుపడుతుంది. మీ ప్రవర్తన, మీ మాట తీరు వల్ల ఆకట్టుకుంటారు. మీ వ్యక్తిత్వానికి వన్నె తీసుకొస్తారు. అయితే కొన్నిసార్లు మీరు సున్నితమైన ఇతరులకు బలహీనతగా మారకుండా చూసుకోవాలి. గత ఫలితాలతో మీరు చేసిన పనులను ఈరోజు మీరు అనుభవిస్తారు. మంచి పనులు చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా చెడు పనులు చేసినట్లయితే వాటి వ్యతిరేక ఫలితాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సామాజిక సంబంధాలను ఈరోజు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా అయితే బలపడబోతున్నాయి. మీరు కొత్త మిత్రులను సంపాదించుకుంటారు. మీ పాత స్నేహితులతో మీ బంధం మరింత దృఢపడబోతుంది. కొన్నిసార్లు మీ సామాజిక కార్యక్రమంలో పాల్గొనడానికి మీకు సమయం అయితే దొరకపోవచ్చండి. కాబట్టి మీ ప్రణాళికను సరిగ్గా చేసుకోవాలి. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మీకు చాలా వరకు కూడా మంచి అవకాశం అయితే పరిమితులను అధిగమించి కొత్త లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. కొన్నిసార్లు మీరు మీ అంతట మీరుగా కొన్ని అడ్డంకులు సృష్టించుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ మనసును సానుకూలంగా ఉంచుకోండి. సంక్షేమ కార్యక్రమాలు పాల్గొనడానికి ఆసక్తి అయితే పెరగబోతుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మానసిక సంతృప్తి అనేది లభిస్తుందండి. విద్యార్థులు కూడా ఈరోజు చాలా వరకు కూడా లాభదాయకంగా ఉంటుంది. మీరు కొత్త ఏమైనా కనిపెట్టాలనే ఆలోచనతో ముందుకైతే ఈరోజు సాగబోతున్నారు.
రేపటి రోజున మీ వ్యక్తిగత మనసులను, అవసరాలను కూడా మర్చిపోవద్దండి. మీ కెరీర్ రంగంలో ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం దొరికే అవకాశం కూడా ఈరోజు మీకు చాలా రకాలుగా అన్ని కోణాల ముందుకైతే సాగండి. మనోభావాలను ఈరోజు మిశ్రమంగా ఉంటాయి. కొన్నిసార్లు మీరు ఆనందంగా ఉంటారు, మరి కొన్నిసార్లు కలత చెందుతూ ఉంటారు. మీ భావోద్వేగం అదుపులో ఉంచడానికి ప్రయత్నించండి. మీ మనసులో శాంతి, ప్రశాంతత నెలకొని ఈరోజు మీరు ప్రశాంతంగా అయితే ఈ రోజు అంతా మీ జీవితం అయితే గడవబోతుందని చెప్పొచ్చు. దూరదృష్టిపై కొంచెం లక్ష్యం పెట్టండి. రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మరి తెలుసునా కాబట్టి ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.